శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మద్యం కుంభకోణం కేసులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కీలక సూత్రధారి అంటూ వైసీపీ మాజీ నేత, మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి బహిరంగంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అతని కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా మారు పేరుతో గోవా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన అతడిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు తరలించి సిట్ పోలీసులు విచారణ నిర్వహించారు. అతడు చెప్పిన ఆధారాలతో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డితో పాటుగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి వారిని కూడా విచారిస్తున్నారు. ఇక ఈ కేసు విషయంపై ముద్దాయిలను తమ కస్టడీకి అప్పగించాలంటూ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. తన తీర్పును వాయిదా వేసింది. ఈ క్రమంలోనే మే ఇరవై ఆరవ తేదీన ప్రభుత్వం తరపు న్యాయవాది, సిట్ తరపు న్యాయవాదితో పాటుగా నిందితుల తరపు న్యాయవాది కోర్టులో తమ వాదనలు వినిపించారు. వాదనలు విన్న కోర్టు సాయంత్రం తీర్పు వెలువరిస్తామని తెలిపి తీర్పును రిజర్వ్ చేసింది. కానీ ఆ తర్వాత తీర్పును మే ఇరవై తొమ్మిదవ తేదీకి వెలువరిస్తామని ఏసీబీ